హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, జై భీమ్. నేను మీ journalistsrinivas. గత కొద్ది రోజులుగా మరి నాపై జరిగినటువంటి ఇబ్బందులు మీకు అందరికీ కూడా తెలిసిన విషయమే. కొంచెం పొలిటికల్గా కావచ్చు, ఇంకొక వేరే సామాజికంగా అనేక ఇబ్బందులు పెట్టే క్రమంలో ఒక 15-20 రోజులు మీకు దూరంగా ఉన్నా, ఏదైతే మరి కొత్త సంవత్సరం మనకు 2025 వస్తున్న క్రమంలో మరి మన NK24TV ఆధ్వర్యంలో కూడా మరి ఏదైతే ఇయర్ క్యాలెండర్ తీద్దామన్నటువంటి ఆలోచనతో ముందుకున్నాం. మరి కొంత మధ్యలో ఒక 10-15 రోజులు కొంచెం డిస్టర్బెన్స్ అయింది. మరి మన పరిస్థితి ఇక పొలిటికల్గా కావచ్చు, ఇటు అనేక రకాలుగా చాలామంది నన్ను ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసినటువంటి విషయం మీ అందరికీ కూడా క్లియర్గా తెలిసిన విషయమే. ఏదైతే నాకు ఇబ్బంది జరిగినప్పుడు వచ్చినటువంటి తీన్మార్ మల్లన్న టీం సభ్యులు కావచ్చు, నా గ్రామస్తులు కావచ్చు, యువకులకు అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా. ఎందుకంటే ఈరోజు ప్రశ్నించే గొంతుకుల పైన ఈ రాష్ట్రంలో కావచ్చు, దేశంలో ఎక్కడైనా కూడా అణగారిన వర్గాల కొరకు పోరాడుతున్నటువంటి ఒక యువకునిగా మరి ఏదైతే మనల్ని ఇబ్బంది పెట్టే రకంగా మరి చేసినటువంటి క్రమంలో దాంట్లో చాలా పెద్ద ఎత్తున రాజకీయాలు ఇన్వాల్వ్మెంట్ అయినటువంటి విషయం మనం చూస్తూ ఉన్నాం. ఎన్ని పార్టీలు మారినా కూడా అందరి అధికారంలోకి వచ్చిన తర్వాత అందరి ప్రవర్తన కూడా అట్లాగనే కొనసాగుతూ ఉన్నది. ఒత్తిడి తీసుకురావడం, ప్రతి దాంట్లో రాజకీయ నాయకులు ఇన్వాల్వ్మెంట్ కావడము, ఏదైతే ఇబ్బంది చేసేటువంటి ప్రశ్నించే వాళ్ళని ఇబ్బందిగా చేయడము, నువ్వెవరు ప్రశ్నించడానికి, నువ్వెవరు అడగడానికి. కానీ ఏదైనా కూడా ప్రశ్నిస్తేనే, మన సమస్యలు బయటికి వస్తేనే మనకు పరిష్కారం కొనసాగుతూ ఉంటుంది. మనం ఏదైతే రోడ్ల కోసం కావచ్చు, విద్య, వైద్యం కోసం పోరాడుతున్న క్రమంలో మన చిన్న డిస్టర్బెన్స్ జరిగింది, అది మీ అందరికీ తెలిసిన విషయమే. సో అది విషయం పక్కన పెడితే మనమైతే ఇయర్ క్యాలెండర్ తీద్దామనే ఆలోచనతో ఉన్నాం. ఇది మన ఇయర్ క్యాలెండర్ అటువంటి ఒక నమూనా. ఈ ఇయర్ క్యాలెండర్లో ఇక్కడ మన పైన ఇట్లా ఉంటుంది. దీంట్లో ఇంకేమైనా మార్పులు చెప్పినా కూడా చేసేద్దాం. సో మొత్తం ఇక్కడైతే ఆర్ట్స్ ఒక క్యాలెండర్ ఒక్క మొత్తం అయితే 12 నెలలకు సంబంధించినటువంటి 6 పేపర్ల క్యాలెండరు 2 సైడ్స్ మనం తీసే ఆలోచనలో మనం ఉన్నాం. ఏదైతే ఇక్కడ ఫస్ట్ పేజీకి సంబంధించి ఇట్లా ఇట్లా ఉంది కదా, ఇదంతా కూడా యాడ్స్ మీ సంబంధించినటువంటి వ్యాపారాలు కావచ్చు, సంస్థలు కావచ్చు, పొలిటికల్ ఏదైతే కావచ్చు, యూత్ కావచ్చు, సంఘాలు కావచ్చు, ఇటు ఒక రాజకీయ కుల సంఘాలు కావచ్చు, ప్రతి ఒక్కరికి కూడా మేము ఒక 5,000 రూపాయల ప్రైజ్తోనైతే మరి ఈ అన్నిటికి సంబంధించినటువంటి ఈ అన్ని కూడా 5,000 రూపాయలు. ఇది కొంచెం ఎక్కువగా మరి మీకు ఎంత వీలవుతుందో కొంచెం మాకు చాలా సపోర్ట్ చేయండి. చాలా ఆర్థికంగా కూడా మరి మమ్మల్ని నిలదొక్కున్నటువంటి ప్రయత్నం మా పైన కుట్రలు NK24TV ఎక్కడ ఎదుగుతుందో ఒక కింది స్థాయి గ్రామాల స్థాయి నుంచి వార్తలు తీస్తూ ఎన్నో పోరాటాలు చేస్తున్న క్రమంలో కూడా మరి చేస్తున్న విషయం మేము చూస్తూ ఉన్నాం. మేము కేవలం గ్రామాల కోసం మాట్లాడితే ఈరోజు పట్టణాల నుంచి నా పైన ఒత్తిడి తీసుకొచ్చి మరి నా పైన రాజకీయ కుట్ర చేసే ప్రయత్నం చూస్తూ ఉన్నారు. అది మీ అందరికీ కూడా తెలిసిన విషయమే. మీరందరూ చేయాల్సింది ఏం లేదు, వారికి ఎక్కడ దెబ్బ కొట్టాలో మీరు అక్కడ దెబ్బ కొట్టండి. ఏం లేదు, మీరు రోడ్ల మీదకి వచ్చి మనం పోరాటం చేసేటువంటి పరిస్థితి ఇప్పుడు లేదు. ఏదైతే మీరు చేయాలనుకుంటున్నారో అది ఏదైతే ఎక్కడ చేయాలో అక్కడ చేయండి. అది మీకు ఎట్లా చేయాలో ప్రజలకు తెలుసు. ప్రజలు ఎవరికి ఏం చేయాలి, ఏం చేస్తున్నారు అనే ప్రతి ఒక్క విషయాన్ని కూడా చూస్తూ ఉంటారు. కాబట్టి మొత్తానికైతే 20 రోజుల నుంచి మనం వెనక్కి పోయినాం. మన కొంచెం టైమింగ్ అనేది కావచ్చు, అన్ని రకాలుగా మంచి క్యాలెండర్ తీద్దాం అనుకున్నాం. ఒక రకంగా మన టీ షర్ట్ కూడా తీస్తా ఉన్నాం. యూత్ ఎవరైతే యూత్ ఉంటారో, మనకు సంబంధించినటువంటి యూత్ ఇట్లా టీ షర్ట్ తీస్తా ఉన్నాం. మనది ఒకటే, నిజం చెప్పడమే మా ఇజం, అక్షరాలను ఆయుధంగా మలచి గ్రామాల బ్రతుకు చిత్రాలను చూపిస్తాం, అది మా నైజం, ప్రతి అక్షరం ప్రజల పక్షం అనేటువంటి నినాదంతో మరి గ్రామ గ్రామాన యూత్ చైతన్యం, అదేవిధంగా విద్య, వైద్యం, youth politics, zero politics అనేటువంటి నినాదంతో మరి మన ఛానల్ కొనసాగుతూ ఉన్నది. ప్రతి ఒక్కరు యూత్కి కూడా మరి మమ్మల్ని సంప్రదించండి. మనకు గ్రామ గ్రామాన, మండలాలలో, జిల్లాలలో కూడా చాలా మనకు యూత్ కావాల్సిన అవసరం ఉన్నది. ఒకవైపు మరి ప్రశ్నించే గొంతుక తీన్మార్ మల్లన్న ఈరోజు బీసీల రాజ్యాధికారి కోసం, బహుజన రాజ్యాధికారి కోసం మరి తనైతే ప్రయత్నం చేస్తున్న సందర్భంలో కూడా మరి అదొక మంచి నిరంతరమైనటువంటి ఆలోచన. ఎందుకంటే మనం కూడా పరిపాలకులం కావాలి, మనం కూడా అధికారం మన చేతిలో ఉన్నప్పుడే మరి మనకు వచ్చేటువంటి హక్కులు మనకు వస్తాయి అని చెప్పేసి మనకు రాజ్యాంగం చెప్తా ఉన్నది. కాబట్టి కొంచెం ప్రయత్నం చేయండి మీ వంతుగా. ఎందుకంటే ఇప్పుడు టైం తక్కువ ఉన్నది. జనవరి ఇంకొక 4-5 డేస్లో కొత్త సంవత్సరం వచ్చే పరిస్థితి ఉన్నది. కాబట్టి 20 రోజులు డిస్టర్బెన్స్ జరిగింది, మనకు ఫోన్ లేక ఎవరికి కమ్యూనికేషన్ లేను. మొదటిసారిగా 20 రోజుల తర్వాత మళ్ళీ నేను మీకు స్క్రీన్ పైన కనబడతా ఉన్నా. ఏదైతే సరే నాకేం కాలేదు, నేను మంచిగానే ఉన్నా, మీరు ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. మళ్ళీ నా నంబర్ కలుస్తుంది, 9676461462 నంబర్కి. మరి మీరు యాడ్స్ ఎవరైతే వేయదలుచుకున్నటువంటి వాళ్ళు ఉన్నారో ఫస్ట్ మొట్టమొదటిసారిగా మన ఛానల్ని మీరు సపోర్ట్ చేయండి. ఒక ఇయర్ క్యాలెండర్ తీసేది ఉంటే మనం కూడా మన గ్రామాల ప్రాంతంలో ఉన్నటువంటి యువతి యువకులకు, ఏదైనా అనారోగ్యం పడిన వాళ్ళకు కూడా మెడిసిన్ సీట్ కావచ్చు, ఇంకా ఏదైనా కూడా వాళ్ళకు మనం సపోర్ట్ చేసే ప్రయత్నం చేద్దాం. ఏ సమస్యలు ఉన్నా కూడా NK24 TVకి ఒక వీడియో రూపంలో, మీ వాయిస్ రూపంలో పంపించండి. మన కోసం NK24 TV కింది స్థాయి గ్రామాల కోసం ఒక వార్డు స్థాయి నుంచి మరి రాష్ట్రపతి వరకు కూడా మన ఛానల్ పనిచేస్తూ ఉంటది. మరి ప్రతి ఎవరు ఎన్ని దాడులు చేసినా, ఎవరు ఎన్ని కుట్రలు చేసినా మరి మనం ముందుకెళ్తా ఉంటాం. ఎందుకంటే మనం ఎదిగే క్రమంలో ఎన్నో రాళ్ళు వచ్చి మన మీద పడతాయి. అవి అన్నింటిని కూడా మనం పునాదిగా చేసుకొని మనం ముందుకెళ్ళాలి. మనం ఎవరికి జోలికి సాధారణంగా పోం, మన జోలికి వస్తే ఎవరిని కూడా వదిలిపెట్టే ప్రసక్తి లేదు. కాబట్టి మనం ఇయర్ క్యాలెండర్ ఆడితో పాటు ఒక డైరీ కూడా ఇస్తున్నాం. ఒక డైరీ మొత్తానికి అయితే ఇదంతా కూడా 5,000 రూపాయలకు ఇస్తున్నాం. ఇది కొంచెం ఎక్కువ కాస్ట్. మరి మీ సంస్థకు సంబంధించినటువంటి ఏదైతే అది ఏవైనా కావచ్చు, మీ షాప్స్ కావచ్చు, ఫెర్టిలైజర్స్ కావచ్చు, సంథింగ్ మీకు సంబంధించినటువంటి విద్యా సంస్థలు కావచ్చు, ఏవైనా కూడా కొంచెం మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే టైం తక్కువ ఉన్నది. ఇప్పుడు మీ అందరినీ కలిసే పరిసరాల్లో నేను లేను. ఒకవైపుగా ఆర్థికంగా కావచ్చు, మరొక వైపు మానసికంగా కొంచెం ఇబ్బందులలో ఉన్నా, ఆ ఇబ్బందులు కొద్ది రోజులలో ఎంత ఇబ్బందులు అవుతాయో మనం అంత ముందుకు వెళ్తాం. మీరు అందరూ కూడా సపోర్ట్ చేయండి. మన యూత్ కావచ్చు, ఎక్కువగా యూత్ అనేటోళ్ళు రాజకీయాలలో ఆలోచించట్లేదు కాబట్టే ఇలా ఎవడు పడితే వాడొచ్చి పరిపాలించే పరిస్థితి కనబడతా ఉన్నది. కాబట్టి ఏదైతే మీరు రాజకీయంగా కావచ్చు లేదా లీడర్గా ఎదగాలనేటువంటి కార్యక్రమాలలో భాగంగా మరి ఈ యాడ్స్ అనేటి మిమ్మల్ని ఎక్కువగా పబ్లిసిటీ చేయడానికి మరి సంవత్సరం పొడుగుతా మరి మీకు సంబంధించినటువంటి కార్యక్రమాలను కూడా NK24TV మరి ఉచితంగానే అందిస్తుంది. ఒక యాడ్ రూపంలో మరి మీకు కాంటాక్ట్ కండి మాకు. ఎందుకంటే టైం తక్కువగా ఉన్నది. ఇప్పుడు మనకి 20 మంది టీం ఉన్నారు. ఆ 20 మంది టీం ఆల్ ఓవర్ తెలంగాణ మొత్తం తిరగడం అంటే ఇప్పుడు అసాధ్యం. మళ్ళీ ఎందుకంటే ఇప్పుడు తక్కువ టైం ఉన్నది. మీరు ఈ వీడియో రూపకంగా మీ ముందుకు వస్తా ఉన్నా ఖచ్చితంగా సపోర్ట్ చేసినటువంటి ఆలోచన ఉంది. ఎందుకంటే మనకు ఈరోజు బహుజనులకు ఛానల్స్ కానీ పేపర్లు కానీ కావాల్సిన అవసరం ఉన్నది. మన కోసం ఈ రోజు రాసే పరిస్థితులు లేదు. ఇలా మనం వేలు లక్షలు పెట్టి యాడ్స్ ఇచ్చే పరిస్థితుల్లో మనం లేము. ఇలా మిగతా పత్రికలు వేలల్లో లక్షల్లో యాడ్స్ తీసుకుంటా ఉన్నారు. అగ్రవర్ణాల చేతులలో కూడా ఈ రోజు పత్రిక అనేది వాళ్ళ చేతిలో బందీ అయి ఉన్నది. మనలాంటి వాళ్ళు ఇవాళ ఎంఏ జర్నలిజం చదివి, టీచర్ ట్రైనింగ్ చదివి, మరి ఉన్నతంగా చదివి ఒకవైపు పిహెచ్డికి ప్రిపేర్ అయ్యే క్రమంలో మరి ఎన్నో ఇబ్బందులు చేసే క్రమంలో మనం చూస్తా ఉన్నాం. ఏది ఏమైనప్పటికీ కూడా మనకు ఛానల్స్ కానీ పత్రికలు కానీ అవసరమైనటువంటి పరిస్థితి ఉన్నది. ఈరోజు మనకు సోషల్ మీడియా ఒక పవర్ఫుల్ వెపన్ లాగా పనిచేస్తూ ఉన్నది. మన సమస్యలు ఎప్పటికప్పుడు బయటికి వస్తూ ఉన్నాయి. ఆ సమస్యలు బయటికి వస్తూ ఉన్నాయి, కానీ పరిపాలకులు మన సమస్యని సరిగ్గా పరిష్కరించే పరిస్థితి దిశగా వారు ఆలోచించడం లేదు. కాబట్టి మనం కూడా ఏం చేయాలి, మన చేతిలోకి అధికారం రావాలంటే యువత కూడా ముందు వరుసలోకి రావాలి. ఎందుకు అంటే ఈరోజు చదువుకున్నటువంటి యువత పరిపాలనలోకి రావాలి. ఒకవైపు ఈరోజు మనం ఇక్కడ గౌరవించేది రెండే రెండు వ్యవస్థలని. ఒకటి చెమట చుక్కలను దారబోసేటువంటి రైతు, మరొక వైపు జవాన్లు. జవాన్లు జీతాలు తీసుకున్నప్పటికీ కూడా మరి అక్కడ వాళ్ళు ప్రాణాన్ని త్యాగం చేసి వారి యొక్క ప్రాణాన్ని త్యాగం చేస్తున్నారు. అదే జీతం వాళ్ళకి 30, 40 వేలు, 50 వేల జీతం ఇలా బయట ఎక్కడ పనిచేసినా వచ్చే పరిస్థితి ఉన్నది. కానీ అక్కడ ఆర్మీ జవాన్లు కావచ్చు, ఏదైతే బెటాలియన్స్ ఉంటాయో అవన్నీ వాళ్ళు మన ప్రాణత్యాగం చేసి మనకు దేశానికి రక్షణ కల్పిస్తున్నారు. సో అంత గొప్పగా వాళ్ళు మనకు చేస్తున్నారు. కాబట్టి అట్లాంటి మనం వాళ్ళ అమరత్వాన్ని మనం తీసుకొని ఆ జోహార్లు ఏదైతే అమరులు మన కోసం జోహార్ వాళ్ళు మరణిస్తా ఉన్నారు, మన కోసం ప్రాణ త్యాగాలు చేస్తా ఉన్నారు, వారిని కాపాడాలంటే రాజకీయాన్ని ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉన్నది. రాజకీయంలో కుట్రదారులు ఉంటారు. కుట్రలు చేసి మనది మనకే కొట్లాటలు పెట్టి ఈరోజు బహుజనులని అనగదొక్కే ప్రయత్నం చేస్తా ఉన్నారు. నాలాంటి చదువుకున్న యువకుడు ఒక ఛానల్ పెట్టుతుంటే ఈ ఛానల్ పైన కూడా వారి కుట్రలు చేస్తా ఉన్నారు. ఎందుకంటే మనలాంటి వాళ్ళు ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడితే వాళ్ళకు నచ్చట్లేదు. వాళ్ళకు జోకెటోళ్ళు మాత్రమే, వాళ్ళని పొగిడేటోళ్ళు మాత్రమే, పైసలు ఇస్తే పేపర్లలో రాసేటోళ్ళు లేకుంటే ఛానల్ ఇచ్చేటోళ్ళు మాత్రమే నచ్చుతా ఉన్నారు. మనం ఉన్నది ఉన్నట్టు. అందుకోసమే నా నినాదం పెట్టుకున్నా, నిజం చెప్పడమే నా ఇజం, నిజం చెప్పడమే నా ఇజం. మీరు ఎన్ని కుట్రలు చేసినా కూడా మన NK24TV అనేది ఆగది. ఎందుకంటే నేను అన్ని త్యాగం చేసి ఈ రోజు నా జీవితాన్ని సర్వస్వం త్యాగం చేసి మెయిన్గా పట్టణీకరణ, గ్రామాల అభివృద్ధికరణ చెందాలి, పట్టణీకరణ కాదు. పట్టణాలలో వేసే ఒక 10 లైట్ల విలువ కూడా ఒక 20 గ్రామాలకు వేసేటువంటి విలువ కూడా కాదు అవి. సో అక్కడ ఎంత అభివృద్ధి చెందినప్పటికీ కూడా గ్రామాలు వెనుకబడిపోతా ఉన్నాయి. ఈరోజు ఎక్కువగా మెజారిటీ ఆఫ్ the people గ్రామాలలో ఉంటున్నారు, కార్మికులుగా ఉంటున్నారు. వారి యొక్క కష్టాలను బయటకు తీసుకొద్దాం. ఈరోజు అనేక గ్రామాలకు రోడ్లు రవాణా లేక చాలా ఇబ్బంది పడుతున్న క్రమంలో ఉన్నది. ఈరోజు మనం అంతరిక్షము, అరచేతిలో స్వర్గాన్ని చూస్తా ఉన్నాం, శాటిలైట్, ఎంతో టెక్నాలజీ రంగంలో ముందుకు పోతా ఉన్నాం. కానీ గ్రామాలు మాత్రం రైతులు, గ్రామాలలో ఉన్న యువకులకు విద్య, వైద్యం అందడం లేదు. అందుకోసమే నేను పోరాటం చేస్తా ఉన్నా. ఎవరు ఎన్ని దాడులు చేసినా, ఎవరు ఎన్ని కుట్రలు చేసినా, ఎవరు ఎంత రాజకీయం చేసినా వాళ్ళని మనం వదిలిపెట్టే ప్రసక్తి లేదు. మనం నిజాలు చెప్తూ పోతాం. ఆ తర్వాత ఏమన్నా కానీ మన డ్యూటీ, నా డ్యూటీ అది, నేను నిజం చెప్పడం నా వృత్తి అది, నా వృత్తి అదే, నా ప్యాషనే జర్నలిజం. అందుకోసమే నా ఇష్టపూర్వకంగానే ఎన్నో కష్టాలు వస్తాయి. నా ఫ్రెండ్స్ చాలా మంది చెప్పారు నాకు, జాబ్ చేసుకో, ఎంత మనకెందుకురా, పంచాయతీలు అయితే లొల్లిలు అవుతాయి, కేసులు, గొడవలు, మన్నులు అన్నీ చెప్పిండ్రు. కానీ పేద ప్రజల కష్టాలను ఒక చూసిన విధంగా నేను ఒక మా గ్రామాల పరిస్థితి ఎట్లున్నదో వారి యొక్క బతుకు చిత్రాలను చూసినాక నా మనసు చలించిపోయింది. వారి యొక్క అభివృద్ధి చేయాలి, వాళ్ళ అభివృద్ధి ఖచ్చితంగా కూడా గ్రామాలలో అభివృద్ధి కావాల్సిన పరిస్థితి ఉన్నది. ప్రతి ఒక్కరు కూడా గ్రామాల వైపుగా ఆలోచించండి, గ్రామాల వైపుగా ఆలోచించి, ఎందుకంటే మీరు సిటీలలో ఉంటారు, మీకు అన్ని సదుపాయాలు ఉంటాయి, మీకు ఆ విలువ అర్థం కాదు. ఒకసారి వచ్చి ఇక్కడ ఉండి చూడండి. ప్రతి ఒక్కరు కూడా ఈ గ్రామాలలోకి వచ్చేది ఉంటే వాళ్ళ పరిస్థితులు ఎలా ఉన్నాయి, వాళ్ళు ఎట్లా జీవనం కొనసాగిస్తా ఉన్నారు, ఈ అన్ని సంక్షేమ పథకాలు ఎటు పోతా ఉన్నాయి, మరి కోట్ల వేల కోట్ల నిధులు ఎటు పోతా ఉన్నాయి, సంక్షేమంకి వచ్చే నిధులు ఎటు పోతాయని మనం ప్రశ్నించాల్సిన పరిస్థితి మన యువకులపై ఉన్నది. ఒకవైపు మీరు ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతూనే ఉద్యోగాలు రానటువంటి వ్యక్తులు ఆత్మహత్యలు చేసుకొని మీ జీవితాన్ని నాశనం చేసుకోకండి. బయట మనకు నంబర్ ఆఫ్ సోర్సెస్ ఉన్నాయి, బయటకి రండి. మన ఛానల్కి సంబంధించినటువంటి ఆడ్స్ అయితే మనం చూస్తా ఉన్నాం. మన ఒక క్యాలెండరు, మీకు డైరీ, ఒక టీ షర్టు, సింగిల్ క్యాలెండర్ కూడా ఇట్లా ఒక సింగిల్ క్యాలెండర్ కూడా తీసే ప్రయత్నం మనం చేస్తా ఉన్నాం. సో మీకు ఏది కావాలో అది తొందరగా మాకు కొంచెం, నేను మీకు కమ్యూనికేషన్ గ్యాప్ అయినా కాబట్టి నా నంబర్కి మళ్ళీ కాంటాక్ట్ అవ్వండి, నంబర్ కలుస్తుంది 9676461462 నంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వండి. కొంచెం మా ఛానల్ని సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే, ఎందుకంటే బయటికి పోయి నేను ఇవాళ యాడ్స్ ఇవ్వండి అని అడిగే పరిస్థితుల్లో నేను లేను, ఎందుకంటే టైం తక్కువ ఉన్నది మనకు, ఇప్పుడు టీం తక్కువ ఉన్నది మనకు. కాబట్టి మీరు కొంచెం మనకు ఛానల్ని ఇంకొక విధంగా నాకు ఆర్థికంగా సహాయం చేయని వాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మనకు యూట్యూబ్ నుంచి కూడా రెవెన్యూ వచ్చే ఛాన్సెస్ మనకు ఉంది. సో ఏదో ఒక విధంగా మీరు నాకు సపోర్ట్ చేయండి. మీరు ఆర్థికంగా సపోర్ట్ చేస్తారా, లేక మీరు కంటెంట్ పరంగా సపోర్ట్ చేస్తారా, లేదా ఇంకా టెక్నికల్గా సపోర్ట్ చేస్తారా, లేదా మనకు ఒక యాడ్ రూపంగా సపోర్ట్ చేస్తారా? పే బ్యాక్ టు the సొసైటీలో భాగంగానే, పే బ్యాక్ టు the సొసైటీలో భాగంగానే బహుజనులు ఎవరైతే ఉన్నారో ఆ బహుజనుల వాదాన్ని మనం అయితే బలపరిచేటువంటి <coughs> ఐడియాలజీ ఉందో వారు తప్పకుండా కూడా మన ఛానల్ని సంప్రదించి మాకు మీ మద్దతు ఇస్తారని చెప్పేసి నేను అనుకుంటా ఉన్నా. నేను మిమ్మల్ని, మీ ప్రజలని, ఏదైతే ప్రజలని, ఎందుకంటే ఈ రోజు నాకు జరిగినటువంటి అన్యాయం మీద కేవలం ఒక ప్రజలు మాత్రమే నా వైపుగా ఉన్నారు, ప్రజలు మాత్రమే నా కోసం వచ్చిండ్రు. దాదాపుగా 100 నుంచి 150 మంది రాత్రి 10 గంటలకు కూడా నా కోసం వాళ్ళు కైకీలకు పోయి పనులు చేసుకొని పనులన్నీ వదిలేసి పిల్లా పాపలను పట్టుకొని మరి రోడ్డు మీదకి రావాల్సినటువంటి పరిస్థితి జరిగింది. సో కాబట్టి ఒకసారి ఆలోచించండి, నేను న్యాయం వైపు ఉన్నానా అన్యాయం వైపు ఉన్నానా అని ఆలోచన చేయండి. సో ఏదైతే మరి మీరు మనకు ఖచ్చితంగా కూడా ఈ యాడ్స్ పరంగా సపోర్ట్ చేయండి. ఎందుకంటే నేను అందరికి ఇప్పుడు ప్రతి ఒక్క దగ్గరికి వచ్చి కలిసేటువంటి పరిస్థితులలో లేను, తక్కువ టైం ఉంది కాబట్టి కనీసం ఒక 100 యాడ్లు వచ్చినా కూడా కనీసం కొన్ని క్యాలెండర్ తీసినా ఈరోజు మనం మార్కెట్లోకి మన ఛానల్ని తీసుకెళ్లేటువంటి ప్రయత్నం మనం చేస్తాం. అందుకోసమే నేను మీ ఈ వీడియో రూపకంగా మీ ముందుకు వస్తా ఉన్నా. ఖచ్చితంగా దయచేసి ఖచ్చితంగా అందరూ సపోర్ట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మన ఛానల్ అనేది యూట్యూబ్ అనేది ఎక్కువ ప్రమోట్ చేస్తూ ఉంటుంది. మీరు ఎంత ఎక్కువగా నాకు మద్దతు ఇస్తే నేను అన్ని సమస్యలని ఎక్కువగా నా ఫోకస్ మొత్తం గ్రామాలు, ఒక వార్డు మెంబరు, ఒక సర్పంచ్, ఒక ఎంపీటీసీ, ఒక జడ్పీటీసీ, ఒక ఎమ్మెల్యే, ఎంపీలు అనేటోళ్ళు పెద్ద పెద్ద వాళ్ళు. ఆ పెద్ద పెద్ద వాళ్ళు మనల్ని చూస్తారనేటువంటి నమ్మకం నాకు లేదు. కానీ అందరినీ కూడా మనం సమన్వయం చేస్తూ నా ఎజెండానే అది, గ్రామాల అభివృద్ధి కొరకు అక్షరాలను ఆయుధంగా మలిచి వారి బ్రతుకు చిత్రాలను చూపిస్తూ ఆ సమస్యల పరిష్కారం కోసం కొట్లాడేదే NK24 TV. కాబట్టి NK24 టీవీని ప్రతి ఒక్క యువకుడు ఇన్స్టాగ్రామ్లో కావచ్చు, ట్విట్టర్లో కావచ్చు, అదేవిధంగా యూట్యూబ్లో, ఫేస్బుక్లో మీరు ఫాలోఅప్ చేయండి. దయచేసి మీకు ఏది వీలైతే ఆ సమయాన్ని మాకు ఇవ్వండి. మీరు ఏ విధంగా మాకు సహాయం చేద్దాం. కొంతమంది, చాలా మంది మంచి మంచి రైటర్స్ ఉంటారు, కంటెంట్ ఉంటుంది, వాళ్ళ దగ్గర కంటెంట్ ఉంటే ఈ రకంగా వీడియోస్ చేయండి అని చెప్పేసి చెప్పండి. మనం తెలంగాణ స్లాంగ్లో కూడా వీడియోస్ చేయడానికి ముందుకు వస్తా ఉన్నాం. కాకపోతే అంటే సమయాభావం లేక, మనకు టీమ్ స్పిరిట్ లేక, మనకు కొంత ఇక ఫైనాన్షియల్గా ఇబ్బంది ఉన్న విషయం తెలిసిందే. నేను జీరో నుంచి వస్తున్నా. ఇప్పుడిప్పుడే వచ్చే క్రమంలోనే మరి మన పైన రాళ్ళేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. సరే, ఏది ఏమైనప్పటికీ కూడా మన ప్రయాణం అనేది అయితే ఆపేది లేదు. నా జీవితాన్ని కూడా ప్రజల కోసమే అంకితం చేస్తా ఉన్నా. ఎందుకంటే దాదాపు నాకు ఇప్పుడు 27, 28 సంవత్సరాలు. 28 సంవత్సరాలకు నేను ప్రజల వైపుగా వస్తా. నేను హ్యాపీగా ఉద్యోగం చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఏ కిరాణా షాప్లో పని చేసుకున్నా నాకు ఒక 10,000 ఇస్తారు. లేదు, నా ఎంఏ జర్నలిజం అయింది, ఏ ఛానల్లో పని చేసినా నాకు ఒక 20,000 ఇస్తారు జీతం. పని చేయొచ్చు. కానీ నా గ్రామాల పరిస్థితి చూస్తే నా కన్నీళ్ళు వస్తా ఉన్నాయి. ఈ గ్రామాలలో కుట్రపూరితమైనటువంటి రాజకీయాలు, వాళ్ళ ఏదైతే రాజకీయ నాయకుల మాటలు వినకపోయేది ఉంటే కేసులు, వాళ్ళని ఇబ్బంది, కుట్రపూరితంగా వారిని మోసం చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. వాళ్ళ దగ్గర నుంచి ఓట్లు దోచుకోవడమే తప్ప వాళ్ళ దగ్గర తిరిగి చూసే ప్రయత్నం చేయట్లేదు ఈ నాయకులు. ఏ ప్రభుత్వం వచ్చినా గట్నే కనబడుతుంది. మొన్నటిదాకా మనం బీఆర్ఎస్ ప్రభుత్వం చూసి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం చూస్తున్నాం. ఏది ఏమైనప్పటికీ కూడా సామాన్య ప్రజల్లో మార్పు రానంత వరకు, మన ఓటుని మనం కరెక్ట్‌గా వినియోగించుకున్నప్పుడు మాత్రమే ప్రజల్లో మార్పు వస్తే, ప్రజల్లో మార్పు వస్తేనే సమాజంలో మార్పు వస్తుంది. ఈ ఒక్కటే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మనం మారినంత వరకు పాలకులు మారలు, అధికారులు మారలు. ఇది ఫైనల్‌గా నేను చెప్పినటువంటి విషయం. తప్పకుండా కూడా మరి చూడండి ఈ డిజైన్ ఎలా ఉంది, ఇంకెలా చేద్దామో కూడా మీరు సజెషన్ చెప్పండి. ఎందుకంటే ఇప్పుడు మనకు తక్కువ టైం, మనకు ప్రింటింగ్ ప్రెస్‌లో కూడా మరి ఇప్పుడు మొత్తం క్యాలెండర్ సంబంధించినటువంటి వర్క్స్ ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా కూడా అంతే మనకు సంబంధించిన అన్నీ కూడా మరి ఈ డిజైన్ ఇట్లా ఉంది. ఒక పేపర్ ఇక ఇక్కడ మనకు సంబంధించినట్టు వస్తాయి. ఈ మీ యాడ్స్ కూడా ఇక్కడ ఇవ్వడానికి మనం ప్లాన్ చేస్తా ఉన్నాం. ఇదే సైజులో దాదాపు 13 ఇంటూ 15 సంథింగ్ ఏదో ఉంటది. ఈ క్యాలెండర్నే మరి మీ అందరికీ అందించే విధంగా, ప్రతి ఒక్కరికి మన క్యాలెండర్ని ఇచ్చే విధంగా నేను ప్రయత్నం చేస్తా ఉన్నా. నాతో సాధ్యమైనంత వరకు చివరి శ్వాస వరకు కూడా మరి ప్రజల కోసం, ప్రజల వైపుగానే ఉండేటువంటి ప్రయత్నం నేను చేస్తా. అంతే లెవెల్లో మీరు నాకు మద్దతు ఇవ్వాలని నేను కోరుతా ఉన్నా. Thank you అందరికీ. జై భీమ్. Thank you.